మే 1 నుండి ఏటీఎం నగదు ఉపసంహరణకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. మే 1 నుంచి పెరగనున్న రుసుములు. ఏటీఎం నుంచి నగదు ఉపసంహరణ మే 1 నుంచి మరింత భారం కానుంది. ఇంటర్చేంజ్ ఫీజు పెంచుకునేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతించిన నేపథ్యంలో ఈ రుసుములు పెరగనున్నాయి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ అదనపు ఛార్జీ చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట ప్రతి లావాదేవీ మీద కూడా. ఈ భారాన్ని బ్యాంకులు తమ ఖాతాదారులకు బదిలీ చేస్తాయని చెప్పేసి చెప్తున్నాడు. ముఖ్యంగా చూసుకుంటే అదనంగా ప్రతి ట్రాన్సాక్షన్కి 1 రూపాయి నుంచి 2 రూపాయల మేర అయితే భారం పడే అవకాశం ఉంది. మే 1 నుంచి ఉచిత పరిమితిని దాటిన ప్రతి ఆర్థిక లావాదేవీ వినియోగదారుకి అంటే వినియోగంపై ఇప్పుడు చెల్లిస్తున్న రుసుము అదనంగా 2 రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. బ్యాలెన్స్ విచారణ వంటి వాటికి అదనంగా 1 రూపాయి వసూలు చేస్తున్నారు. దీంతో ఏటీఎం నుంచి పరిమిత సంఖ్యకు మించి నగదు తీసుకున్నప్పుడు ఒక్కో లావాదేవీకి దాదాపు 19 రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. నగదు అంటే ఖాతాలో నగదు ఎంత ఉందో తెలుసుకునేందుకు కూడా 7 రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. ప్రస్తుతం ఒక బ్యాంకు ఖాతాదారుడు మరో బ్యాంకు ఏటీఎం నుంచి మెట్రో ప్రాంతాల్లో 3 లావాదేవీలు, ఇతర ప్రాంతాల్లో 5 లావాదేవీలు ఉచితంగా చేసుకోవచ్చు అనమాట. 5 దాటిందంటే ఒక్కొక్క దానికి 19 రూపాయలు అయితే చెల్లిస్తూ ఉండాలి. సో దీన్ని బట్టి లిమిట్ దాటిన తర్వాత ప్రతి ఒక్కసారి డబ్బులు తీయాలన్నా, చూసుకో బ్యాలెన్స్ ఎంక్వైరీ చేయాలన్నా కూడా మనకి డబ్బులు అయితే చెల్లించాలన్నమాట. బ్యాంకులు అయితే కట్ చేసుకుంటాయన్నమాట. సో మే 1 నుంచి కొత్త రూల్ అయితే అమల్లోకి అయితే రాబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.